Jagityal పట్టణంలోని వాసవిమాత భక్తులు ఆధ్యాత్మిక కుటుంబం ధర్మశాల దగ్గర నుంచి పెంబట్ల వాసవిమాత ఆలయం వరకు పాదయాత్ర కార్యక్రమాన్ని జెండా ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. పట్టణంలో వైశ్య సంఘం అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం జరిగిందని, వాసవిమాత ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రపంచంలోని అత్యధిక యువశక్తి భారతదేశంలో ఉందని, యువత దేశానికి వెన్నెముక, యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా సరైన మార్గాన్ని ఎంచుకోవాలని ఆయన అన్నారు. భక్తి భావనతో మానసిక ప్రశాంతత కలుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గంలో అన్ని ఆలయాల అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఎవరి మతాన్ని వారు ప్రేమిస్తూ ఇతర మతాలను కూడా గౌరవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మత్తి రాజకుమార్, కోటేశ్వరరావు, చంద్రమౌళి, అర్వపల్లి శ్రీనివాస్, సురేష్, వాసవిమాత భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా రాసిచ్చిన. బాగేనా? ఆరోగ్యం మంచిగుందా? అమ్మా అందరికి నమస్కారం. మా చెల్లెళ్ళకి అందరికీ శుభోదయం.
గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు. జై వాసవి.
ఇదిగో మా అన్న పట్టుకో.
అరే అన్న.
జై జై మాతా, జై జై మాతా, జై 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 మాతా, వాసవి మాతా, జై జై మాతా.
భగవతే వాసుదేవాయ.
అంకిత భావంతో, సేవాభావంతో మేము ముందుకు రావడం జరిగింది సార్. అలాగే ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక కుటుంబం ద్వారా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరము ఎమ్మెల్యే గారి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఈ ఫలానా ప్రోగ్రామ్ ఉందని చెప్పగానే మనకు ఒక మంచి సూచన ఇచ్చారు. రోడ్డు పైన వెళ్తున్నారు కాబట్టి దయచేసి అందరూ ఆనందంగా పోతుంటారు, కానీ ఒక రోడ్డు పైకి వెళ్ళిన తర్వాత ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళాలా, అది జాగ్రత్త చూసుకోవాలని చెప్పి మంచి సూచన ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి తల వంచి మీ అందరికీ మా యొక్క పిలుపుకు ఆహ్వానానికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
సూర శ్రీనివాస్ గారు చాలా మంచి ప్రోగ్రాం పెట్టారు. తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయం 102 గోత్ర స్తంభాలతో పెంబట్ల కోనాపూర్లో నూతనంగా నిర్మిస్తున్న అక్కడికి మన ఆర్యవైశ్య కుల బాంధవులందరూ ఊరేగింపుగా వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఆ టెంపుల్కు మొట్టమొదటి ఊరేగింపు. దానిలో మేము పాల్గొన్నందుకు మా గౌరవనీయులు సంజయ్ సార్ కూడా ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి దాన్ని జెండా ఊపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా మా ఆధ్యాత్మిక కుటుంబం ద్వారా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటాను. జై వాసవి.
మాత దేవాలయం అనే ఒక ఆధ్యాత్మిక బృందం వారు పాదయాత్ర చేయడం చాలా మాకు అభినందనీయం, శుభం. దీనికి సంజయ్ కుమార్ గారు జెండా ఊపడం చాలా ఆనందదాయకం. మీ అందరికీ పాదయాత్రకు వచ్చే వారందరికీ మేము అక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. మీరందరి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుతున్నాం.
పెంబట్ల వాసవి మాత ఆలయానికి Jagityal పట్టణం నుండి పాదయాత్ర ద్వారా అదేవిధంగా ధర్మ ప్రచారం చేస్తూ బయలుదేరిన మా వాసవి అమ్మవారి భక్తులు, పెద్దలకు, యువకులకు, మాతలకు, అక్క చెల్లెళ్ళకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. మరి Jagityal గడియారం దగ్గర పుట్టి పెరిగి మొదటి నుంచి కూడా ఇక్కడ సర్దార్ సత్రం, వైశ్యభవనం, వాసవి మాత ఆలయం, చిన్ననాటి నుండి కూడా చదువుకున్నప్పుడు చాలా మంది మిత్రులు అక్కడ టవర్ దగ్గర, ముఖ్యంగా వైశ్య సమాజానికి చెందిన వారితోటి ఒక కుటుంబంలాగా నాకున్న అనుబంధం. సో అప్పటి నుంచి కూడా మనకు హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు అంటారు. ఇందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదైవం. దాంట్లో వైశ్యుల కులదైవమైన వాసవి మాత పూజలు పలుసార్లు జరిపినప్పుడు ఒకసారి కాదు పదుల సార్లు పోయి ఉంటాం, 100 సార్లు పోయి ఉంటాం అక్కడికి. మా శ్రీమతి కూడా, మా భార్య కూడా కుటుంబ సమేతంగా కూడా ఎన్నోసార్లు వెళ్ళడం జరిగింది. మరి Jagityal పట్టణంలోని వాసవి మాత ఆలయం పక్కన మంచి గెస్ట్ హౌస్ నిర్మాణం అవన్నీ కూడా చేసినాం, కానీ సరిగ్గా ఉపయోగించుకోవట్లేదని తెలిసింది మొన్న. అంటే ఈ రకంగా ఆ వైశ్య భవనం ఇష్యూ కూడా ఎంతో ఉంటే మీరందరూ కూడా ఎంతో ఆప్యాయతతో నన్ను గెలిపించడం, అప్పుడున్న వైశ్య సంఘ అధ్యక్షుడు మిత్రుడు మంచాల కృష్ణ కావచ్చు, తోలి శ్రీనివాస్ కావచ్చు, వైస్ చైర్మన్, మేమందరం కూడా కలిసి దాన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి రెనోవేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా నవీన్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో వాసవి మాత ఆలయం ఇక్కడ కూడా పునర్నిర్మాణం జరుగుతున్నట్టు తెలుసు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి దాంట్లో కూడా ఎక్కడికెక్కడ నాకు మీతో ఉన్న అనుబంధం నిరంతరం ఉన్నది, రాజకీయాలే కాదు. అట్లనే పెంబట్ల ఆలయంలో కూడా నిర్మాణం జరుగుతున్నప్పుడు మా రాజయ్య గారు, సురేష్, ఇంకా మా మిత్రులు, ఇక్కడ వైశ్య బంధువులు అక్కడ కొంత నిధులు కావాలన్నప్పుడు ఉడతా భక్తి ఎప్పుడైనా, ఎందుకంటే ఆలయ నిర్మాణాలు అంటే ఇవాళ రేపు కోట్లతో కూడుకునే అయిపోయినాయి. అప్పుడున్న సందర్భంలో ప్రభుత్వంతో కలిసి అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, అప్పుడున్న ఎంపీ గారు కావచ్చు, కలిసి మనం కొన్ని నిధులు కూడా ఇచ్చినాం. ఆధ్యాత్మికత అనేది మొదటి నుంచి కూడా మన పూర్వీకులు, అది ఏ మతంలోనైనా ఉండొచ్చు, మన ధర్మాన్ని మనం గౌరవించుకుంటూ ఇతర ధర్మాలను మనం కించపరిచే సమస్య లేదు. కానీ అట్ the same time మన ధర్మాన్ని ఖచ్చితంగా మనం గౌరవించుకోవాలి, కాపాడుకోవాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మనము మన పిల్లలకు సంస్కారం నేర్పాలి. ఇంట్లో ఎవ్వరు కూడా నేర్పరు. అయితే ఈ టీవీలు, సెల్ ఫోన్లు వచ్చి అనుకున్నట్టు ఇదే పరిస్థితులు లేరు. కానీ నిరంతరం మనం ముందుంటే కుటుంబ వ్యవస్థ, ముఖ్యంగా మా మాతలు, అక్క చెల్లెలు ఎప్పుడైతే మన సన్మార్గంలో పోతుంటామో ఆటోమేటిక్గా కొంతమంది కాకపోతే కొంతమంది పిల్లలు కానీ ఇవాళ మన కుటుంబాలు బాగుంటాయి. అంటే ఇవాళ వాసవి మాత మనకు రకరకాల చెప్తా ఉంటారు. ఎందుకంటే చాలాసార్లు వచ్చినప్పుడు ఎక్కడున్నా కానీ వారి దివ్య ఆశీస్సులు ఉంటాయని చెప్పి పైన భగవంతుని ఆశీస్సులు ఉంటాయని ఇక్కడ మనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి మీరు అందరూ కూడా చూస్తున్నారు, ఒక శాసనసభ్యునిగా నేను గెలిచిన తర్వాత Jagityal పట్టణంలోని మన వైశ్య సంఘం కావచ్చు, గుట్రాయేశ్వర స్వామి గుడి రోడ్డు కావచ్చు, అక్కడ అన్ని మొన్న నవదుర్గ టెంపుల్ కట్టుకుంటే బ్రహ్మాండమైన రోడ్డు అక్కడికి వెళ్ళడం కావచ్చు, బీరయ్య గుడి కావచ్చు, ఎల్లమ్మ గుడి కావచ్చు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే Jagityal లో చాలా గుళ్ళకు నేను అంతో ఇంతో నిధులు తీసుకొచ్చి ఇక్కడికి రామాలయం ఉంది, ఇక్కడ ఇప్పుడు మళ్ళీ అక్కడ కడతా ఉన్నాం, వాటన్నిటి కూడా టీటీడీ. అంటే చెప్పుకుంటూ పోతే ఇక్కడ నుంచి ఇక పెంబట్ల నుంచి కొల్వాయి మా సురేష్ కూడా చెప్తారు, అక్కడ ఏం లేకుంటే కళ్యాణ మండపం అక్కడ ఉన్నాడు సురేష్, మంచి కళ్యాణ మండపం. బీర్పూర్ పోతే బీర్పూర్ కళ్యాణ మండపం కట్టి, కొత్తపేట అంటే చిన్న చిన్న గ్రామాలలో కూడా ఈరోజు మనము కళ్యాణ మండపాలు కట్టించే అవకాశాన్ని మీరు నన్ను గెలిపించి కల్పించారు. మీరు నన్ను గెలిపించడం వల్ల నేను చేశాను. యువతి యువకులను మన పిల్లలను మన వెంట తీసుకెళ్ళము, ఇక్కడికే క్లోజ్ అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఏదైతే ఆధ్యాత్మికంగా మన వైశ్య సోదర కుటుంబీకులు మనం చూస్తూ ఉన్నాం, లలిత సహస్రనామాల కార్యక్రమం మన ఇంట్లో జరిగినప్పుడు కావచ్చు, నేను వివిధ ఆలయాలకు వెళ్ళినప్పుడు కావచ్చు, వైశ్యులు ఆధ్యాత్మికంగా ఎంతో ముందుండడం, ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఒక అన్నదాన సత్రం పెట్టి ఎవరు వచ్చినా ఒక బుక్కడు భోజనం పెట్టడం, ఇవన్నీ కూడా ఇక్కడ నుండి పెడితే కాశీ దాకా ఇంకా బద్రీనాథ్లో ఉండదు కావచ్చు, నేను పోలే, నాకు తెలియదు. కాశీ బద్రీనాథ్ కూడా ఉందా?
ఇన్నే సార్ తీసిస్తున్నారు సార్, నేను మాట్లాడలేకపోయాను.
బద్రీనాథ్లో కూడా ఉండడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. మరి అంతేకాకుండా వైశ్యులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు.
ఇక్కడ ధర్మశాలకి వెళ్తున్నాం, సార్ వచ్చిండు మాట్లాడుతున్నాను.
నిన్ననే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పోతే ఒక అనారోగ్యంతో ఒక కుటుంబం వస్తే అక్కడ చెప్తా ఉన్నారు, మీ సంఘం నుంచి శ్రీనివాస్ చేసిన కొత్త ప్రతాప్ చెప్తా ఉండే, కొంత డబ్బు జమ చేసి ఇచ్చిండ్రు, మేము ఆలయం నుంచి కూడా 11,000 ఇచ్చినాం, మీ వంతు సహకారం చేయమంటే నిన్ననే లెటర్ రాసి ఇచ్చిన ప్రతిమలో అన్ని వైద్యం చేయించడానికి.
రా.
అంటే ఈ రకంగా ఒకవైపు సేవ, ఒకవైపు ఆధ్యాత్మికత, ఈ రెండు ఉన్నప్పుడే మన జీవితం సంపూర్ణం అవుతుంది, ముందుకు సాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి పొద్దున్నే రమ్మన్నారు. నేను ఇంకా పొద్దుగాల అయితే వస్తానా, కొద్దిగా లేట్ అవుతుందని తెలిసింది, పర్వాలేదు, నాది కూడా కొద్దిగా పోస్ట్పోన్ చేసుకున్నా. ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ కార్తీక మాసంలో ఇంత ఉదయాన నన్ను ఆహ్వానించి మీ కుటుంబ సభ్యులుగా నన్ను గౌరవించుకొని ఇటు మాతలు, మా అక్క చెల్లెళ్ళు, ఇటు పెద్దలు, యువకులు, మా పాత్రికేయ మిత్రులు, ఈ వాడకట్టు మిత్రుడు తమ్ముడు రాజ్ కుమార్ నారాయణ, ఈ వాడకట్టు మన కౌన్సిలర్ తమ్ముడు, ఆయనకి ఎప్పుడు అదే తపన, ఈ గుడి ఎప్పుడు మంచిగా చేస్తామంటే అదేమో ఇక్కడ అన్ని తెలుసు మీకు అందరికీ. ఇన్ని గుళ్ళు చేసి ఈడేం చేయలేకపోయా అని మీరు అనుకుంటున్నారు కావచ్చు పక్కకి, కానీ ఎందుకు చేయలేదో కూడా మీకు తెలుసు. మీకు తెలుసు ఇక దాని గురించి నేను డీప్గా పోదలుచుకోలేదు. అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.